అబ్బాయికి ఉద్యోగం వచ్చింది కదా ఇంకే పల్లెటూరులో ఎందుకుంటాడు ఒక వారం రోజుల్లో మీ అమ్మాయిని తిరుపతికి కాపురానికి పంపించాలి అమ్మాయి ఇంకా చిన్నపిల్ల బుద్ధిగా జ్ఞానం లేదు తిరుపతిలో వెంటనే కాపురం అంటే నాకు మాత్రం పెళ్ళైన వెంటనే అన్ని తెలిసాయా ఏమిటి మీకు తెలియదా నేను తర్వాత నేర్చుకోలేదు అలాగే నేర్చుకోవాల్సిందే ఏమంటారు అది సరేనమ్మా ఇంతకీ నువ్వెవరు అమ్మా ఆవిడ పెళ్లి కొడుకు తల్లే ఆ మాట ముందే చెప్పకూడదట్రా ఇదేమిటే వాళ్ళు మన కాళ్ళ దగ్గరకు వచ్చి దండాలు పెట్టాలి కానీ వెంకటేశ్వర స్వామి గుళ్ళో లాగా ఈ క్యూ ఏంటి ఎంత మంది కని వంగి నమస్కారం చేస్తాడు వాడిప్పుడు ఆఫీసర్ చాలా కష్టపడి శోభనానికి ఒప్పించాం నువ్వు తిరిగి రావడానికి నెల రోజులు ఆలస్యమైనా నీ ఫిగరా అమ్మాయి కళ్ళ ముందు కనిపిస్తూ ఉండాలి ఓకే జీవితంలో మర్చిపోలేనంత గొప్పగా జరగాలి సార్ థ్యాంక్ ఆల్ ది ఆల్ ది థ్యాంక్ యూ నిద్రపాబ రాయ్ వాళ్ళే తోసేసారు పర్వాలేదులే పాలన్నీ కింద పోయాయి రాముని పిలమంటారా నాకు పాలొద్దు రాము మా ఇంటి కుక్క ఇవన్నీ నాకిపోతుంది ఏం వద్దుగానే నువ్వురా చెప్తాం నేనంటే నీకు ఇష్టమేనా మీరంటే నాకు ప్రాణం మీ అంత అందమైన మగాన్ని ఇంతవరకు మా ఊళ్ళో చూడలేదు తెలియక తప్పు చేస్తే క్షమించండి ఏమిటిది ఇవన్నీ మా కృష్ణమని చెప్పండి ఇంకా ఏమైంది ఇంకా ఏవో చాలా అసహ్యంగా చెప్పు అవన్నీ నువ్వు చేయవు సరే త్వరగా శోభన చెయ్యి నేను వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళి నానమ్మ దగ్గర పడుకోవాలి లైట్ ఆఫ్ చేయమంటా వద్దు లైట్ ఆపకుండానే శోభనం చెయ్యి శోభనం అంటే ఏమంటో తెలుసా నా దగ్గర నేర్చుకోవాలని చూస్తున్నావా నేనేం చెప్పను నాకే తెలీదు కృష్ణుడు చెప్పినట్టు చేస్తున్నావు చేతి చేతి మన స్నేహితుడు సోపరం గదులు ఏడవకూడదు వేరే విధంగా అడుగుతారు ఇంతకు ఎవరా పంకజం మా దూర బంధువు పేడ పిసుకడం దగ్గర నుంచి పిడకలు చేయడం వరకు అన్ని మా పంకజమే నేర్పింది అల్ప ఆయుష్ అరవై ఏళ్ళకే పోయింది నేను వెళ్ళాలి వెళ్ళు శోభనం జరగకుండా వెళ్తే మా నాన్నమ్మ తిడుతుంది త్వరగా శోభనం శోభనం అయిపోయింది వెళ్ళు ఇదే నా శోభనం నాకు శోభనం అయింది నాకు శోభనం అయింది పంకజ నువ్వు ఇప్పుడే బావాలా ఏంట్రా ఇలా చేసావ్ ఆ ఒరేయ్ నీ వెళ్ళే ట్రైన్ కి ఇంకా రెండు గంటలు టైం ఉందిగా ఈ లోగా రూమ్ తీసుకెళ్ళి చెక్ పట్టపగల ఏ సోమవారం పులి మీద దాటకూడదురా ఏ ఎక్కడికి వెళ్తున్నారా డ్యూటీలో జాయిన్ సెలవు పెట్టి మీ అల్లుడు చాలా అందంగా ఉన్నాడురా ఏమండి పద్మతో ఒకే ఒక్క మాట చెప్పొస్తానండి ఎవర్రా అబ్బాయి నీకేమైనా బుద్ధి అల్లుడు అలాగా వంద రూపాయలు చిల్లర ఉందా అని అడిగాడు చూస్తున్నాను అమ్మా వస్తాను పద్మ వారం రోజులు వస్తాను ఎందుకు ఏడుస్తున్నావు వారం రోజుల్లో వస్తానన్నావు కదా అందుకే వచ్చి నన్ను తీసుకెళ్తానన్నావు కదా అందుకే కానీ వచ్చి ఇక్కడే ఉండిపో అరేలా పద్మ చూడు టైం అవుతుంది నేను వస్తాను బాయ్ బాయ్ ఇప్పుడు హీరోలో ఉన్నా వెళ్ళు అరే సమాజే తొందరగా ఇల్లు చూసుకొని అమ్మాయిని తీసుకెళ్ళు ఇల్లు దొరకాలి మంచిలో చూడాలి బాబు వెళ్ళగానే ఉత్తరం రాయి అలాగే వెంకటేష్ బాబు కార్లో లో పెట్టాను నలుగురు సరిపోద్దే ఇంకా బాబా నువ్వు అక్కడే తిన్నావు అనుకో డ్యూటీకి వెళ్ళా ఈ డ్యూటీ వస్తానన్నా వస్తామా వస్తాను అలాగే బాబా వస్తాను అలాగే బాబు వెళ్ళే చంటి చంటి నీ కాదురా చెప్తున్నది మరి అమ్మాయి బాయ్ బాయ్ పద్దు వస్తానన్నా

అందుకనే మేము ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాం ఒకవేళ మీకు ఈ మధ్య ఏమైనా పెళ్లి ఏర్పాట్లు జరిగి ఉంటే ఈ ఉద్యోగానికి మీరు పనికిరారు ఆలోచించుకొని మూడు గంటలకల్లా వచ్చి చెప్పండి ఆర్డర్ ఇస్తాం దగ్గర ఉండిపోయి సతకం చేయొచ్చు మీరు కూడా ఈ ఉద్యోగానికి వచ్చారండి లేదండి నేను ఇక్కడ ఉద్యోగంలో చేరి ఆరు నెలలు అవుతుంది మొన్న నా పెళ్లి చూపులకు వెళ్ళాను ఆ విషయం వీళ్ళకి తెలిసింది నన్ను ఉద్యోగం నుండి తీసేస్తామని చెప్పేశారండి ఇక జీవితంలో అసలు పెళ్లే చేసుకోనని చెప్పి వాళ్ళ కాళ్లా వెళ్లాపడి బతిలాడదామని వచ్చాను పెద్ద పెద్ద డిగ్రీలు తీసుకున్న వాళ్ళకి ఈ ఉద్యోగం దొరకటం లేదు

మీ కంపెనీలో కొత్తగా చేరే వాళ్ళందరూ బ్యాచులర్స్ గా ఉండాలి ఉన్నది ఒకే ఒక క్వార్టర్ అందులో ఎంతమంది తోస్తారు సార్ ఒక వంటవాడు కూడా లేదు దగ్గరగా ఒక హోటల్ అయినా లేదు మన క్వార్టర్స్ మాత్రం ఊరవతల ఎక్కడో అడవిలో ఉంది మీ ప్రాబ్లం నేను అర్థం చేసుకున్నానయ్యా మీ సమస్యని పరిష్కరించాలంటే ఒకటే మార్గం తో మీది ఉద్యోగాలు మానేసి విడిపండి అలాగే రండి సార్ ఇదే మీ క్వార్టర్స్ సార్ మీ రూమ్మేట్ వచ్చారు సార్ ఆయన గది చూపించండి హలో నీకంటూ సెపరేట్ గా రూమ్ ఏం లేదు వరండాలోనే పడుకోవాలి ఆఫ్ కోర్స్ నీ సూట్ కేసు వరకు మా రూమ్ లో పెట్టుకోవచ్చు సపరేట్ గా మంచం ఏం లేదు కింద పడుకోవాలి సరిగ్గా రాత్రి తొమ్మిది గంటలకి లైట్లు ఆర్పేస్తాను మనకేదన్నా అర్జెంట్ పని ఉంది అనుకోండి అది పూర్తి వరకు టైం తో పని లేదు ఇక్కడ వంటవాడు గింటవాడు ఎవరు లేరు పక్కనే మహాలక్ష్మి ఒకటి ఉంది అమ్మాయి బ్రహ్మాండంగా ఉంటుంది భోజనం చండారం ఉంటుంది నా పేరు పుణ్యమూర్తుల సత్య సూర్య ఆనంద వరప్రసాద్ పొట్టిగా ఉన్నాన్ని పొడుగ్గా పేరు పెట్టారు నువ్వు ఆనందాన్ని పిలవచ్చు ఉద్యోగంలో చేరి ఆరు నెలల అయింది చిరంజీవి అందరూ జీవి అని పిలుస్తారు ఉద్యోగంలో చేరి పది అయింది రెండు నెలలు కళ్ళు మూసుకుంటే హాయిగా ఈ బ్రహ్మచార్య ఖైదీలోంచి రిలీజ్ అయ్యి పెళ్లి చేసుకుంటాను నా పేరు వెంకటేశ్వర్లు లూ అని పిలవచ్చా లూజ్ అని పిలవకుండా ప్రియా అతి ప్రియమైన పద్మకు నీ భర్త వెంకటేశ్వర్లు రాయనది నేను ఇక్కడ బాగానే ఉన్నాను నువ్వు అక్కడ ఎలా ఉన్నావు నీ నవ్వు మొహం కళ్ళలోకి అప్పుడప్పుడు వచ్చి నిద్ర పట్టడం లేదు పగల ఆఫీస్ లో నిద్ర పోతున్నాను ఇదేం కర్మరా బాబు ఏ పద్మ ఇలా రావే నీ మొగుడు ఉత్తరాశాడే ఇక్కడ నాకు ఇల్లు దొరకడం లేదు ప్రస్తుతం కాపురం పెట్టడం కుదరదు అనుకుంటాను ఇక్కడ ఇల్లు దొరకడానికి ఒక సంవత్సరం అయినా పట్టచ్చు సంవత్సరం పంపదీసి బట్లీ ఏదైనా పెట్టుకున్నాడా బట్లీ ఏంటి ఏంట్రా బాబాయ్ ఇంగ్లీష్ వాళ్ళ చెన్నెల సెటప్ నే బట్లీ అంటారా ఓహో ఇంగ్లీష్ వాళ్ళ కూడా చెన్న సెటప్ ఉందా మన దేశంలో ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళంతా ఆ ఇంగ్లీష్ వాళ్ళ చెన్నెల సెటప్ నేను తప్ప